Welcome to IQ channel. ధనుసు రాశి వారికి మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: మూల 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు ఎక్కువగా అలసిపోవడం, నరాలకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. ఈ రాశివారు భూముల విషయంలో చాలా జాగ్రత్త వహించండి. కొన్ని ఒత్తిళ్లకు గురయ్యే అవుతారు. మీరు జాగ్రత్తగా వ్యవహరించకపోతే సమస్యలు తెచ్చుకుంటారు. నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. ఎదుటివారితో దూకుడుగా వ్యవహరించకండి. అనుకూల వాతావరణం లేని సమయంగా ఉంది. ఆర్థిక సమస్యలు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులు కొన్ని ఒత్తిళ్లకు గురవుతారు. సహనంగా పాటించండి. వ్యాపార రంగంలో ఉన్నవారు జాగ్రత్త వహించండి. నామమాత్ర లాభాలు గడిస్తారు. నూతన వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ముందుకు సాగండి. విద్యార్థులు శ్రద్ధ వహించడం మంచిది. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయం కాదు. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణం చేయవద్దు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.